అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక కథ విందామండి. ఆ కథలో ఒక వ్యాపారవేత్త దేవుణ్ణి దేవుణ్ణి కాదు, అసలైతే ఈ కథ ఏంటంటే మనము దేవుణ్ణి ఎన్నో అడుగుతూ ఉంటాం కదా, అందులో కొన్ని మనకి మనకు తెలియకుండానే ఇబ్బందుల్లో పడేవి కూడా మనకు ఉంటాయి. కానీ మనం అనుకుంటూ ఉంటాము, దేవుడు ఎందుకు మనకి చేయలేదు, ఎందుకు ఇలా చే జరిగితే నేను అడిగింది చేస్తే బాగుండేది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ అది జరుగుంటే మనము ఇబ్బందుల్లో పడతాము అని ఆ దేవుడికి మాత్రమే తెలుసు. అందుకే అవి జరగనీయకుండా చేస్తాడు. అట్లాంటిది ఇక్కడ ఒక చిన్న కథ విందాం. ఒక ఊళ్ళో ఒక వ్యాపారవేత్త ఉన్నాడు. ఆ వ్యాపారవేత్త ద పేరు ధర్మయ్య. అతను అదివరకటి కాలంలో అడవుల్లోంచి వెళ్ళాలి కదండి, అలా వ్యాపారం చేయడానికి ఊళ్ళు ఊళ్ళు తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఒక అడవిలోంచి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే బాగా అలసిపోయాడు. మరి కాలినడకనంటే చాలా దూరం, ఎండ అన్నీ ఉంటాయి కదా, చాలా అలసిపోయాడు. అబ్బా ఇక్కడ నేను బాగా అలసిపోయాను, వెళ్ళి కాసేపు కూర్చుంటాను, ఇంకొక గంట రెండు గంటలు నడిస్తే వెళ్ళిపోతాను, కానీ కాసేపు నేను విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్నాడు. అనుకుని ఒక చెట్టు చూసుకున్న చెట్టు కింద కూర్చున్నాడు. నేను మర్చిపోయాను, కనీసం మంచినీళ్ళు కూడా తెచ్చుకోలేదు, మంచినీళ్ళు తెచ్చుకుని ఉంటే ఎంత బాగుండేది, ఇప్పుడు నాకు చాలా దాహం వేస్తుంది అని అనుకున్నాడు. వెంటనే అక్కడ ఒక కుండ, అందులో నీళ్లు వచ్చేసాయి. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఇదేంటి, నేనేమి ఎవ్వరూ రాలేదు, ఏం చేయలేదు, అయినా సరే కుండలో నీళ్ళు వచ్చేసాయి, ఇక్కడ ఏదో మహిమ ఉన్నట్టుంది అని చెప్పి అనుకున్నాడు. అనుకుని సరే బాగా దాహం వేస్తుంది, ఏం ఆలోచించలా మంచినీళ్ళు తాగేశాడు. తాగేసిన తర్వాత అబ్బా బాగా ఆకలేస్తుంది, ఏమన్నా అసలు ఇప్పుడు కనుక ఏదన్నా నాకు ఉంటే, ఒక విందు భోజనం ఉంటేనా ఎంత కడుపు నిండా తింటాను అని అనుకున్నాడు. ఒక పెద్ద విస్తర్లో విందు భోజనం వచ్చేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, చాలా ఆనందం వేసింది. గబా గబా తినేశాడు. ఇక్కడ ఏదో అద్భుతం ఉంది. ఏం లేదండి, ఆ చెట్టే ఒక అద్భుతం, ఆ చెట్టు ఏదనుకుంటే అది ఇచ్చేస్తుంది, చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి అనుకున్నాడు. సరే తినేశాడు తినేశాడు అంత హ్యాపీగా ఉంది, మంచి కూర్చున్నాడు. బాగా నిద్ర వస్తుంది, కానీ ఇక్కడ పడుకోవాలంటే అంత నేల, అంత రాళ్ళు ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి, ఎట్లా రా బాబు, కళ్ళు మూసుకుపోతున్నాయి, ఒక్క అరగంట పడుకున్నానంటే నేను మళ్ళీ వెళ్ళిపోవచ్చు, ఒక మంచి మెత్తటి పరుపు ఉంటే ఎంత బాగుండేదో అనుకున్నాడు. వెంటనే మెత్తటి పరుపు వచ్చేసింది, హాయిగా పడుకున్నాడు. అబ్బా ఇప్పుడు ఎవరైనా కాలు నొక్కితే ఇంకెంత బాగుండో అనుకున్నాడు. ఎవరూ రాలేదు, కానీ కానీ కాలు నొక్కుతున్నట్టుగా అనిపిస్తోంది. చాలా హ్యాపీగా, చాలా ఎవరో నొక్కుతున్నట్టు అలా ఎక్కడికో నిద్రలోకి వచ్చేస్తుంది. కానీ అప్పటిదాకా అనుకూలంగా అనుకుంటున్నాడు, అనుకూలంగా జరుగుతున్నాయి. ఒక్కసారిగా ఆయన మనసులో భయం వచ్చింది. భయం వచ్చి ఆయన ఆలోచనలన్నీ ప్రతికూలమైనాయి. అనుకున్నాడప్పుడు, ఇది ఒక అడవి కదా, నేను ఇంత ప్రశాంతంగా పడుకుంటున్నానేంటి, ఒకవేళ ఇక్కడ పులికో పులొస్తేనో అని అనుకున్నాడు. మరి ఆ చెట్టుకి మంచి చెడు దానికేం తెలుసు, పులి వచ్చేసింది.
ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలో అర్థం కాల. కానీ నిజంగా అప్పటిదాకా అనుకూలంగా పాజిటివ్ థింకింగ్ ఉంది కదండి, ఇప్పుడు నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళి, అంటే నెగిటివ్ థింక్ వచ్చింది పులొస్తే అని చెప్పేసి, ఇంకా ఆయనకు బుర్ర పనిచేయలేదు. ఇప్పటిదాకా అనుకున్నవి జరిగినప్పుడు ఒక్క క్షణం అబ్బాయి పులి వెళ్ళిపోతే బాగుండు అని అనుకుంటే వెళ్ళిపోయేది కదా, కానీ అలా అనుకోలేదు, ఆయనకు ఆలోచన రాలేదు. మన నెగిటివ్ థాట్స్, మనకు ప్రతికూల ఆలోచనలు అంత మన మైండ్కి అంత ఎఫెక్ట్ వస్తాయండి. సరే, భయపడిపోయాడు, ఏం చేయాలి, గబ్బ గబ్బ చెట్టు ఎక్కడానికి ప్రయత్నించాడు, ఎంతో ప్రయత్నించాడు ప్రయత్నించాడు ఎట్లా గొట్లకు చెట్టు ఎక్కాడు. అదో పక్క గాండ్రిస్తుంది, దీని వీడికి భయం వేస్తుంది, గాండ్రిస్తుంది, భయం వేస్తుంది, భయపడిపోయాడు భయపడిపోయాడు, ఇంకా అలసిపోయింది, అదే అలసిపోయింది, ఇంకా ఆయన ఆ చెట్టు మీద పడుకుని పోయాడు. సరే, ఉన్నట్టు మెలకువ వచ్చింది, చూశాడు, పులి లేదు ఏమి లేదు, అంత ప్రశాంతంగా ఉంది. ఒక్కసారిగా వెళ్ళిపోయిందా నిజంగానే పులి, వెళ్ళిపోయి ఉంటుందిలే వెళ్ళిపోయి ఉంటుందిలే అని మళ్ళీ ప్రశాంతంగా నెమ్మదిగా దిగి అటు ఇటు ఆలోచించుకుని వెళ్ళిపోయాడు. అదండి. అదేంటి ఈ కథలో ఏముంది అంటే ఉందండి. ఎందుకంటే ఈ కథలో అప్పటిదాకా దేవుడు దేవుడు అంటే అక్కడ చెట్టు అనుకోండి, దే చెట్టును అనుకుంటున్నాడు, అది అనుకుంటున్నాడు, అన్ని ఇస్తుంది ఇస్తుంది ఇస్తుంది. ఒక్కసారిగా నెగిటివ్ థాట్ వచ్చింది, భయపడిపోయాడు. భయపడడం వల్ల ఆయన అనుకున్నవన్నీ కూడా పోయాయి. అంటే ఒక్కసారిగా భయపడిపోయి టెన్షన్ వచ్చేసింది. అవునా? ఇక్కడంటే చెట్టు పులిని తీసుకొచ్చింది, కానీ దేవుడైతే పులిని తీసుకురాడండి. మనం అడిగినా కూడా, మనం ఆలోచనలు అలా ఉన్నా కూడా అది పులి రాదు. ఎందుకంటే దేవుడు ఎందుకు పంపిస్తాడు పులిని? ఆయన మనల్ని రక్షించాలని చూస్తాడు కదా. కానీ మన మనసులో భయం, నెగిటివ్ థాట్ ఇవి ఎప్పుడైతే వస్తాయో మనకు తెలియకుండానే మన ఆలోచనలు మారిపోతాయి. అట్లానే దేవుణ్ణి అడిగేటప్పుడు కూడా మనకు తెలియకుండానే ఇబ్బందులు పడేవి ఏవైనా రావచ్చు, మనం అడగచ్చు. కానీ అవి జరగలేదు అంటే మాత్రం అవి జరుగుంటే మనం ఇబ్బందుల్లో పడతాము అని మాత్రమే ఆ దేవుడి ఆలోచన. అందుకే అవి మనకు జరగకుండా ఉన్నాయని అనుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. నమస్కారం.